అయ్యా రేవంత్ రెడ్డి, మా గతికి ఇంత కాడికొచ్చింది. అయ్యా నేను దళితుని, అయ్యా నేను దళితుని. ఎకరన్నర జొన్న చేను వేసిన, ఇందిరమ్మ ఇచ్చిన పొలం ఇది, సీలింగ్ ఇచ్చిన పొలం ఇది. నేను 87,000 అప్పు తెచ్చిన బ్యాంకులా, ఆ రుణమాఫీ కాలేదు. ఇట్లా జొన్న చేను 60-70 వేలు పెట్టి ఎకరన్నర వేసిన, ఇట్లా లాస్ అయిపోయినా. మొత్తం వాన వచ్చి మొత్తం నేల కొరిగి జొన్న గింజ కూడా వెళ్ళకుండా చచ్చిపోతున్నాను ఆయన. 87,000 ఇట్లా రుణమాఫీ కూడా రాలేదు. ఈ రుణమాఫీ కూడా రాకపోయా నేను ఎట్లా చేతు, ఏమి కథ? ఈ జొన్న చేను ఆగమాగం అయిపోయింది. జర రైతులను కరుణించిన ఆయన రేవంత్ రెడ్డి, నీకు దండం పెడతాను ఆయన. 87,000 ఇట్లా రుణమాఫీ అన్న చేయి నాయన, నీకు దండం పెడతా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇది ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇచ్చిన సీలింగ్ ఇది. మన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు మాఫీ ఒకేసారి చేసిండు, కేసీఆర్ వచ్చినప్పుడు కూడా చేసిండు. ఇప్పుడు ఏమైందో ఏం కథ నాయన, ఈ అప్పులు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోదు, ఏం కథ? నీ కాళ్ళు మొక్కుతాను ఆయన రేవంత్ రెడ్డి. మేము దళితులము, మేము ఉన్నోళ్ళం కాము. మా బాధ చెప్పుకుంటే ఎవరు చేస్తారు, ఏం కథ? దీనికి నువ్వే నాయన జర వచ్చి వాళ్ళను జొన్నచేనుకి ఇన్సూరెన్స్ కట్టలేదు. ఇదివరకు ఇన్సూరెన్స్ అయినా కట్టాము, ఆ ఇన్సూరెన్సులు పెట్టలే, అవన్నీ వచ్చేది ఇన్సూరెన్స్ కడితే ఆ ఇన్సూరెన్సులు వచ్చి వాళ్ళు చూసుకోలేదు. ఇప్పుడు మేము ఏం చేయాలి, ఎట్లా చేయాలి? అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి వాళ్ళల్లో ఇంకా పరీక్ష చేస్తలేరు, భూమి పరీక్షలు చేస్తలేరు. రీతి ఆగమైపోయినాం మేము. నాది కందుకూరు మండలం, గుమ్మడా వెళ్ళి నా ఊరు. నీకు దండం పెడతాను ఆయన రేవంత్ రెడ్డి గారు, మమ్మల్ని కరుణించి వచ్చి చెకప్ చేసి, అగ్రికల్చర్ వచ్చి చెకప్ చేసి చూడమని నాయన రేవంత్ రెడ్డి గారు, నీకు దండం పెడతాను ఆయన రేవంత్ రెడ్డి. మమ్మల్ని కూడా జర చూడు నాయన, మేము దళితులము, చాలా మంది మీరు ఆగమైపోయినాము జొన్నచేనులని. జర వచ్చి జర చూడు నాయన, మీరన్నా అగ్రికల్చర్ వాళ్ళని తోలిర్రి చూడండి. అక్కడ ఆంధ్రలో కొట్టుకుపోయిరని అక్కడ దిక్కే చూస్తున్నారు, కానీ ఇక్కడ మా దిక్కే వాళ్ళు చూస్తలేరు. దండం పెట్టి చెప్తున్నా, మమ్మల్ని వచ్చి వారికి మేము చెప్పేది ఒకటే విన్నపము, వచ్చి పరిశీలించి చూసి మాకు న్యాయం చేయరు నాయన.
విన్నవించుకుంటాం.
కలెక్టర్ గారు నీకు దండం పెడతాం నాయన. కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వేసిన వాళ్ళమే, ఓట్లు వేయకపోతే ఎవరేం రాలేదు. ఇక్కడ మాకు చూడండి నాయన, మీకు దండం ఉంటే అందరినీ చూడండి, మమ్మల్ని దళితులను చూడండి జరనన్నా. మా పరిస్థితి 87,000 పెడితే అవి కూడా నాకు మాఫీ రాకపోతే ఇట్లా వచ్చి చెకప్ చేయమను, అగ్రికల్చర్ వచ్చి చూడమను.
అన్యాయం ఉందా, న్యాయం ఉందా, మీరే వచ్చి చూడండి నాయన. మేము సత్యకాలం ఉంది. శ్రీరామా, నువ్వే దిక్కు నాయన, ఏమి చేస్తాము?